తెలంగాణ రాష్ట్రంలోని రంగారెడ్డి జిల్లా ఇబ్రహీం పట్టణం నియోజకవర్గం పరిధిలో అబ్దుల్లాపూర్ మెట్లోని సంజయ్ గాంధీ పాలిటెక్నిక్ కళాశాలలో నిర్వహించిన గ్రాడ్యుయేషన్ డే కార్యక్రమంలో ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డి పాల్గొన్నారు డిగ్రీ పూర్తి చేసుకున్న వందలాది మంది విద్యార్థులకు గ్రాడ్యుయేషన్ పట్టాలను ఈ సందర్భంగా ఆయన అందజేశారు కళాశాల విద్యార్థులు అధ్యాపకులు గౌరవ ఎమ్మెల్యే మల్రెడ్డి రంగారెడ్డికి ఘన స్వాగతం పలికారు అనంతరం కళాశాల ఆవరణలో మొక్కలు నాటడం జరిగింది విద్యార్థుల తాగునీటి సమస్య దృష్టిలో ఉంచుకొని విద్యార్థులకు అధ్యాపకులకు కృష్ణా వాటర్ మంచినీరు సరఫరా అందించే నల్లాను ఎమ్మెల్యే మల్లరెడ్డి రంగారెడ్డి ప్రారంభించారు ఈ సందర్భంగా గౌరవ ఇబ్రహీం ఎమ్మెల్యే నల్లారెడ్డి మాట్లాడుతూ పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదవ సంవత్సరంలో అప్పటి ప్రభుత్వంలో ఎమ్మెల్యేగా ఉండి పది ఎకరాల స్థలంలో సంజయ్ గాంధీ పాలిటెక్నిక్ కళాశాల ఏర్పాటు చేశానని గుర్తు చేశారు ఇట్టి కళాశాలలో ఎటువంటి సమస్య లేకుండా చూస్తానని విద్యార్థుల భవిష్యత్తు కోసం పలు కంపెనీలతో మాట్లాడి సిఎస్ఆర్ నిధులు మంజూరు చేస్తానని హామీ ఇచ్చారు డిప్లొమా విద్యార్థులకు మంచి అవకాశం ఉందన్నారు ప్రజా ప్రభుత్వం విద్యకి అధిక ప్రాధాన్యత ఇస్తుందని కేవలం రెండు సంవత్సరాల లోపే దాదాపు లక్ష యాభై వేల ఉద్యోగాలను భర్తీ చేసిన ఘనత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికే దక్కిందన్నారు ఈ కార్యక్రమంలో కళాశాల ప్రిన్సిపాల్ శ్రీ నాగమూని నాయక్ మార్కెట్ కమిటీ చైర్మన్ శ్రీ చిలుకు మధుసూదన్ రెడ్డి సింగిల్ విండో చైర్మన్ శ్రీ కొత్తపల్లి జయపాల్ రెడ్డి మార్కెట్ వైస్ చైర్మన్ శ్రీ భాస్కర్ చారితో పాటు నాయకులు శ్రీ బుర్రా మహేందర్ గౌడ్ బింగి దేవదాస్ గౌడ్ చంద్రం గౌడ్ రమేష్ గౌడ్ ఉషయతో పాటు పలువురు పలువురు మాజీ ప్రతినిధులు నాయకులు మరియు అధ్యాపకులు విద్యార్థులు పాల్గొన్నారు